ఎక్సలెంట్ అండి, ప్యూర్ జార్జెట్ అండి, ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ ఇచ్చే ఛాన్స్ ఏంటనమాట. ఇవన్నీ ఇప్పుడు ఇచ్చే ఉందంటే అంత క్లాస్ వచ్చి లైట్ వెయిట్ అండి, ఫార్టీ గ్రామ్ బరువు వస్తుంది అంతే.
ఎంత సార్ ఇప్పుడు? బాగుంది, చాలా బాగుంది.
ఇందులో సపోటాలోనే బార్డర్ కలర్ కొద్దిగా అంటే ఈ
ఈ రోజు మనం వచ్చేసాం Nirmala silks అండి. ఇక్కడ నుంచి మనము లేటెస్ట్ వీడియో అయితే ఈ రోజు షేర్ చేస్తున్నాము. ఎప్పుడు కూడా ఇక్కడ నుంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. సో ఇవన్నీ మీరు వెంటనే చూడాలి అంటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తే వెంటనే చూడొచ్చు, లేకపోతే ఎప్పటికప్పుడు ఆఫర్స్ అయిపోతూ ఉంటాయి, లేటెస్ట్ కలెక్షన్ వస్తూనే ఉంటుంది. పట్టు శారీస్ అయితే చాలా బాగుంటాయి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ శారీ అయితే అసలు చూడండి ఎంత మంచి షైనింగ్ ఉందో. అలాగే బార్డర్ కూడా కంచి బార్డర్ అయితే వస్తుంది. అండ్ ఈ పట్టు శారీస్ అన్ని కూడా చిన్న చిన్న సూక్ష్మ లోపాలు ఉన్న పట్టు శారీస్ అండి. మనకి బయట అయితే ఫైవ్ సిక్స్ థౌసండ్ ఏమో అట్లా ఉండొచ్చు. సో ఇక్కడ వచ్చేసి మనకి చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి. నెక్స్ట్ శారీ చూస్తున్నామండి. సో ఈ శారీ కూడా మనకి మంచి కలర్ఫుల్ గా అయితే ఉంటుంది. లైట్ అండ్ డార్క్ కలర్ మనకి కాంట్రాస్ట్ లో అయితే బార్డర్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి బ్లూ కలర్ లోనే ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి శారీస్ ఇంకా మెంబర్ ఆఫ్ చూడొచ్చండి. మంచి మంచి మోడల్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి అండ్ రీజనబుల్ కాస్ట్ లో ఉంటాయి. ఈ రోజు ఈ వీడియోలో ఇవన్నీ కూడా షేర్ చేయబోతున్నాము. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికి నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత సేవ నగర్ చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ వారి స్ట్రీట్ లో వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో చివరి షాప్ అండి.
ఓకే
ఒకవేళ మీరు రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా షాప్ టైమింగ్స్ వచ్చి morning eleven to evening eight వరకే అండి.
ఓకే
మార్నింగ్ లెవెన్ ముందు మేము షాప్ తీయమండి. సో కాల్స్ కూడా ఏంటంటే యూట్యూబ్ లో వస్తే త్వరగా ఎత్తుతాం, నాకు యూట్యూబ్ లేని రోజులు మాత్రం లెవెన్ కే కాల్స్ ఎత్తుతామండి. ఎందుకంటే ఫోన్స్ కూడా ఆఫీస్లోనే ఉంటాయి.
ఓకే
సో మీకు అటెండ్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు. సో మీరు లెవెన్ టు ఎయిట్ ఆ టైంలో చేస్తే బాగుంటుంది. ఈ సండే మాత్రం eleven to two o'clock వరకు అండి లాస్ట్.
ఓకే
ఆ రెండింటి తర్వాత మేము షాప్ ఉండమండి మేము. సో ఆ టైంలో మీకు సంప్రదించాలా, ఆ షాప్కి రాగలనా ఆ టైంకి సంప్రదించాలండి.
ఓకే సార్, ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్స్ లో రంజాన్ స్పెషల్ లో చాలా మంచి మంచి కొత్త కొత్త వెరైటీస్ తెప్పించామండి. ఫస్ట్ మీకు లెహంగా సెట్ చూపిస్తాం మేడం, చాలా బాగున్నాయండి. దానికోసం ఈ ఫస్ట్ ఐటమ్ చూపిస్తాను.
ఓకే
ఇవి జిమ్మి చూలు వచ్చిందండి లెహంగా సెట్, చాలా క్లాస్ ఐటమ్ అండి, చాలా క్లాస్.
ఓకే
ఇది వచ్చి ఇలా వచ్చి ఈ బ్లౌజ్ వస్తుందండి,
కిందంతా మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్,
బ్లౌజ్ కూడా ఇలా వర్క్ వస్తుందండి,
బ్లౌజ్ కూడా వర్క్. ఓకే, జిమ్మిచూ ఫ్యాబ్రిక్ లోనే బ్లౌజ్ కి వర్క్ వస్తుంది అండ్ దుపట్టా
జిమ్మి చూ ఫ్యాబ్రిక్. ఇది దుపట్టా అండి, కట్ వర్క్ దుపట్టా వస్తుంది. చాలా అంటే చాలా క్లాస్ వర్క్ అండి.
బాగుందండి.
వీటిలో మనకి ఫైవ్ కలర్స్ ఇచ్చాడండి.
Okay
Second colour, third colour, fourth colour, fifth colour, total five colours అండి. ఇవన్నీ మనం లాస్ట్ వీడియోలో సిక్స్టీన్ నైన్టీ ఫైవ్ అమ్మామండి. బట్ ఇప్పుడు మనకి ఇవి ప్రజెంట్ మనకు ఆఫర్లు వచ్చినాయి.
ఎంత సార్ ఇప్పుడు?
ఏదైనా తీసుకోండి, ఓన్లీ పద్నాలుగు యాభై మేడం.
ఓకే, ఫోర్టీన్ ఫిఫ్టీ, పద్నాలుగు వందల యాభై రూపాయలేనండి.
ఎస్ మేడం. ఇప్పుడు దీనిలో మీకు ఇంకా వెరైటీస్ చాలా కొత్త కొత్త వెరైటీస్ వచ్చినాయి.
ఓకే
ఇది వచ్చి ఇంకో సెకండ్ వెరైటీ చూపిస్తాను మీకు ఇప్పుడు.
ఇది చూడండి, ఇది సెకండ్ వెరైటీ.
హ్మ్. ఇది pattu స్టైల్లో ఉంటుంది. కట్ వర్క్‌తో వస్తుంది.
ఇది కట్ వర్క్ వస్తుంది మేడం.
హ్మ్. okay.
Dupatta cut work చాలా హైలైట్ అండి. బార్డర్ కూడా వర్క్ ఇచ్చాడండి.
హ్మ్.
సేమ్ రేంజ్ అండి, రేంజ్ మాత్రం అన్ని ఒకటే రేంజ్.
హుహు.
ఏదైనా సరే ఫోర్టీన్ ఫిఫ్టీ అండి.
ఓకే.
వీటిని కూడా కలర్స్ ఇస్తాను మేడం.
హుహు.
ఇది వచ్చి సెకండ్ కలర్.
ఓకే. ఇదొక కలర్.
హిప్ బెల్ట్ కూడా ఇస్తాడు దీనికి.
హుహు. హిప్ బెల్ట్ కూడా వస్తుంది.
ఇది వచ్చి third colour,
okay.
fourth colour, fifth colour.
హ్మ్.
ఇంకో design కూడా వచ్చింది కొత్త, చాలా క్లాసిక్ design. ఇది క్రష్ టైప్ అండి.
హ్మ్.
ఇది యాక్చువల్లీ స్టాక్ అనేది వన్ డేలే అయిపోతున్నాయండి.
హుహు.
సో అయినా మనకి చాలా రిచ్ లుక్ ఐటమ్ అండి.
ఓకే.
మంచి హెవీ ఫంక్షన్ వేర్ ఐటమ్ ఇదండి. యాక్చువల్లీ మూడు వేలు పై రేంజ్ అండి.
హుహు.
బట్ ఇది కూడా మనకి అంటే సింగిల్ రూఫ్గా ఇది వచ్చి బ్లౌజ్ అండి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది క్రష్ టైప్ అండి ఇదంతా.
హ్మ్.
ఇది వచ్చి ఓడ్ని అండి.
హుహు.
ఇవి కూడా మనకి ఏదైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం పద్నాలుగు యాభై మేడం.
ఓకే.
వీటిలో సపోటాలోనే బార్డర్ కలర్ కొద్దిగా అంటే ఈ ఈ అంచు కలర్ మారిద్ది, పూల కలరు.
హుహు.
ఇదిగోండి, ఇది చూడండి క్లియర్ గా కనిపిస్తుందా మీకు?
ఆ! ఇట్లా వస్తుంది.
ఇట్లా వస్తుంది.
హ్మ్.
ఈ మూడు డిజైన్స్ ఇప్పుడు రెడీగా ఉన్నాయి మేడం కొత్త స్టాక్ లో.
సేమ్ కాస్ట్ సార్ ఈ మూడు?
సేమ్ కాస్ట్ ఏదైనా తీసుకోండి పద్నాలుగు వందల యాభై.
హ్మ్. ఓకే.
మళ్ళీ అంటే కన్ఫ్యూజ్ అవుతుంది, మనం ఒక్క రూఫ్ కానీ ఒక్క రేంజ్ అని మెయింటైన్ చేస్తాం.
ఓకే.
ఓన్లీ పద్నాలుగు యాభై.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
నెక్స్ట్ క్లాసిక్ కొత్త కలెక్షన్ వచ్చింది మేడం, జిమ్మిచూ ఫ్యాబ్రిక్, కొత్త ఫ్యాబ్రిక్ వచ్చింది జిమ్మిచూలో.
ఆహా! ఓకే.
జిమ్మిచూలో కింద బార్డర్ ఒక ఎంత క్లాస్ ఉందంటే అంత క్లాస్ వచ్చి లైట్ వెయిట్ అండి, ఫార్టీ గ్రామ్ బరువు వస్తుంది అంతే.
బావుంది. చాలా బావుంది. హ్మ్.
ఇది కట్ వర్క్ బార్డర్ అండి.
హుహు.
ఇవన్నీ చైనా క్రిస్టల్స్ తయారైనాయి
ఓకే.
చూడండి. Have close look border ఇది సెల్ఫ్ design ఇచ్చాడు, దానివల్ల ఆ శారీకి చాలా అందం పెరిగిద్దండి.
బావుందండి. సెల్ఫ్ design గూడా వచ్చింది. హ్మ్. హ్మ్. బావుంది. చాలా డిఫరెంట్‌గా ఉన్నాయండి.
చాలా డిఫరెంట్ గా ఉంది. ఈ శారీకి ఏంటంటే స్పెషల్ గా మనకి బ్లౌజ్ ఇచ్చాడు madam, designer blouse చాలా బాగుంటుంది మేడం.
హ్మ్. హుహు. Designer blouse. Okay.
ఇవన్నీ యాక్చువల్లీ పద్ పన్నెండు వందలు పదమూడు వందలు పైన అమ్మాము మేడం.
హుహు.
ఇప్పుడు మనకి ఇప్పుడు మార్చ్ ఎండింగ్ లో ఆఫర్లు ఇచ్చాడు మేడం.
హుహు.
మనం ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం సెవెన్ నైన్టీ నైన్కి ఇస్తాం madam.
హ్మ్. Okay. Seven ninety nine rupees only.
ఇది యాక్చువల్లీ ఏంటంటే ఓన్లీ క్లియర్ గా చెప్పండి, సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి, సింగిల్ మాత్రం ఎనిమిది వందల యాభై అండి.
హుహుహు.
క్లియర్ గా చెప్పండి ప్లీజ్, దయచేసి మా ప్రాబ్లం అర్థం చేసుకోండి.
ఓకే.
సెట్ సెట్ వాళ్ళు ఎక్కువ వస్తారు మా దగ్గర.
హ్మ్. హ్మ్.
సో చూడండి కలర్స్ కూడా చూడండి, ఇంగ్లీష్ కలర్స్ అన్ని,
హ్మ్. బావుంది కలర్స్.
కొత్త ఇంగ్లీష్ కలర్స్.
హ్మ్. హ్మ్.
బాగుంది. కలర్స్ కూడా బాగున్నాయి. అండ్ శారీ design కానివ్వండి, ఫ్యాబ్రిక్ కానివ్వండి, అసలు చాలా డిఫరెంట్ గా ఉందండి.
ఈ రంజాన్ సీజన్ లో స్పెషల్ ఐటమ్ అండి అదంతా.
స్పెషల్ ఓకే, సెల్ఫ్ design తో మనకి చాలా క్లాసీ లుక్ వస్తాయి శారీస్.
చాలా క్లాస్ లుక్ అండి. ఏ సైజ్ తీసుకుంటే కేవలం అంటే కేవలం seven ninety nine set set తీసుకునే వాళ్ళకి సింగిల్ మాత్రం ఎనిమిది వందల యాభై రూపాయలు.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి sir?
Next designer sari madam, పట్టు చీరలకి బ్లౌజ్ వర్క్ అండి.
హుహు. హ్మ్. ఓకే.
Special collection madam.
హుహు.
అసలు చాలా అంటే చాలా క్లాస్ ఐటమ్ అండి.
హ్మ్.
బ్లౌజ్ వర్క్ లో మంచి హెవీ వర్క్ వస్తాయి బ్లౌజ్ కి.
ఓకే. హుహు.
పట్టు చీర కూడా చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి మేడం.
హ్మ్.
ఇవన్నీ ఏంటంటే యాక్చువల్లీ మేము బేల్ టు బేల్ అమ్ముతాం. బట్ ఇప్పుడు కస్టమర్స్ అనేది సింగిల్ సింగిల్ శారీ కూడా అడుగుతారని మనం వాళ్ళకి చాలా అందుబాటు రేట్లోనే ఇస్తాం.
హ్మ్. అవును.
ఇది వరకు మనం వెయ్యి యాభై తక్కువ అమ్మలేదండి ఈ శారీస్.
హ్మ్.
బట్ ఇప్పుడు మనం ఇవి కొద్దిగా తగ్గించి ఇస్తాం మేడం.
హుహు. ఎంత sir?
ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం సిక్స్ నైన్టీ నైన్కి ఇస్తాం madam.
Six ninety nine rupees only.
Six ninety nine. ఒకవేళ ఎవరైనా సెట్ సెట్గా తీసుకునే వాళ్ళకి ఆరు వందల యాభైకి ఇస్తాం మేడం.
Okay. ఓకే.
ఇదిగోండి కలర్స్ కూడా సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ ఇచ్చాడు.
హ్మ్.
ఒక్క శారీ ఓపెన్ చేద్దాం మేడం, అంటే ఐడియా వస్తుంది అనమాట కస్టమర్స్.
ఓకే. హ్మ్.
చూడండి, ఇది పళ్ళు వస్తుంది మేడం.
ఇది పళ్ళు. ఓకే.
పళ్ళు వచ్చి శారీ మొత్తం క్లాస్గా లైట్ వెయిట్గా వారణాసి పట్టు అంటారు మేడం దీన్ని.
హ్మ్. హ్మ్.
చాలా బాగుంటుందండి.
ఓకే. బ్లౌజ్ వర్క్ వస్తుంది.
బ్లౌజ్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా రిచ్ లుక్ అండి అసలు.
అవును.
ఈ మ్యారేజ్ ఫెస్టివల్కి చాలా సూపర్గా ఉంటాయి.
హ్మ్.
రంజాన్ స్పెషల్ కూడా చాలా సూపర్గా ఉంటాయి.
అవును.
మీకు పెట్టుబడులు కూడా చాలా వర్కౌట్ అవుతాయండి.
అవును.
సో సూపర్ కలెక్షన్ అండి ఇవన్నీ, కొత్త కలెక్షన్. ఏవైనా తీసుకోండి madam, six ninety nine madam.
హ్మ్. Next collection ఏంటి sir?
Next beautiful cotton saris అండి.
హుహు.
మంచి క్వాలిటీ పేస్టల్ షేడ్స్ వస్తాయి మేడం.
ఓకే.
ఒకసారి బాక్స్ అనేది మీకు చూపిస్తాను మేడం, చాలా బాగుంటాయి ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
ఇలా వస్తాయి మేడం
హుహు.
ఇవన్నీ. యాక్చువల్ రిటైల్లో మార్కెట్లో అండి నాలుగు వందల యాభై ఆ రేంజ్ రన్నింగ్ ఐటమ్స్ అండి.
హుహు.
బట్ ఇప్పుడు ఏంటంటే మనకి హోల్సేల్ పరంగా సింగిల్ అయితే మనం నాలుగు వందలకి ఇస్తాం మేడం. ఎందుకంటే కాటన్లో పెద్ద తేడా ఉండదు మార్కెట్లో కూడా.
ఓకే.
బట్ మనం సెట్ వారీగా తీసుకుంటే మూడు వందల అరవై ఐదు రూపాయలు చేసి ఇస్తాం మేడం.
హ్మ్. మూడు వందల అరవై ఐదు.
ఐదు అంటే పదకొండు వందలకి మూడు ఇస్తాం మేడం.
ఓకే. హ్మ్.
త్రీ తీసుకునే వాళ్ళకైనా ఆ రేట్ ఇస్తాం. సెట్ అయినా అదే బాక్స్ రేట్ అదే మేడం.
హుహు. హ్మ్.
సేమ్ టు సేమ్ ఏవైనా తీసుకోండి, పదకొండు వందలకి మూడు ఇస్తాం madam.
హ్మ్. Okay.
Designer saris madam ఇవన్నీ.
హుహు.
ఇవన్నీ యాక్చువల్ రేంజ్ వచ్చి ఆరు వందల యాభై రూపాయలు అండి.
ఓకే.
మనకి ఇది ఆఫర్లో మిక్స్ బేల్ వచ్చింది madam.
హ్మ్.
Mix bale only set wise అన్నమాట.
హుహు.
అంటే ఒక్కొక్క design వాళ్ళకి ఆరు వందల యాభై క్లియరెన్స్ సేల్ ఇస్తారు.
ఓకే.
అట్లాంటి క్లాస్ ఐటమ్ మేడం ఇది.
హుహు.
షోరూమ్ టేస్ట్ మన ఇచ్చే ఛాన్స్ రేట్ అనమాట ఇవన్నీ.
హ్మ్. ఎంత సార్ ఇప్పుడు?
ఇప్పుడు ఇచ్చేది మనం కేవలం పదకొండు వందలకి మూడే మేడం.
పదకొండు వందలకి మూడు.
Yes madam.
Okay.
ఇది చూడండి ఎంత క్లాస్ ఉండదు డిజైనర్ శారీ.
పళ్ళు అది. హ్మ్.
పళ్ళు వచ్చి ఇది వర్క్ అండి చూడండి, అవే క్లోజ్ లుక్ థ్రెడ్ వర్క్ వచ్చింది.
హ్మ్. ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఇది పళ్ళు మేడం.
ఓకే.
సింగిల్ మాత్రం నాలుగు వందలు పడిద్దండి
హుహు.
మనకి. అసలు చాలా క్లాస్ రేంజ్ అండి పదకొండు వందలకి మూడులో.
ఓకే.
వీటిలో కలర్స్ కూడా ఉంటాయి.
బ్లౌజ్
ఇది బ్లౌజ్. హ్మ్.
కలర్స్ కూడా వస్తాయి మేడం.
కలర్స్ వస్తాయా? హ్మ్.
కలర్స్ కూడా చాలా అందంగా ఉన్నాయి. కలర్స్ చాలా చాలా అందంగా ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే వీటిలో స్పెషల్ అంటే అంత నిండు నిండు కలర్స్
హుహు.
చూడండి, చాలా నిండుగా ఉన్నాయి.
Bottle green. Okay.
Second colour,
హ్మ్.
third colour, అంత డిజిటల్ అండి.
బావుంది. హ్మ్.
యాక్చువల్ రేంజ్ ఆరు యాభై. ఇప్పుడు ఏంటంటే మనకి ఆఫర్లు వచ్చినాయి, special offer.
okay. హ్మ్.
Fourth colour, fifth colour. ఒక్కసారి మీకు కొద్దిగా లైట్ గా ఓపెన్ కూడా చేసి చూపిస్తా ఇట్లా, అంటే మీకు కలర్ వేరియేషన్ చూపించండి.
హ్మ్. ఓకే.
చూడండి ఎంత క్లాస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఇట్లా వస్తుంది.
ఏంటంటే మాకంతా రీసేల్ వాళ్ళు ఎక్కువ వస్తారు మేడం.
హ్మ్.
సో ఇలా ఏంటంటే మేము సెట్ సెట్ గానే అమ్మేస్తాం.
ఓకే.
బట్ చాలా మంది అంటే ఇలా కూడా ఇష్టపడతారు, మాకు సింగిల్ సింగిల్ కూడా ఇవ్వండి. సింగిల్ మాత్రం నాలుగు వందలు అవుద్ది.
హ్మ్. అవును.
మూడు తీసుకున్న వాళ్ళం పదకొండు వందలు మూడు.
ఓకే.
సెట్ అయినా ఒకటే రేటు, మూడైనా ఒకటే రేటు.
హ్మ్. హుహు. టోటల్‌గా ఇవన్నీ కలర్స్.
చాలా ఎక్సలెంట్ అండి. ప్యూర్ జార్జెట్ అండి, ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ.
ఓకే.
షాప్ లో వస్తే క్వాలిటీ పరంగా మాత్రం మీకు ఈజీగా అర్థమవుతుంది, ఇంత మంచి క్వాలిటీ ఇస్తాం.
హ్మ్. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
నెక్స్ట్ చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
ఓకే.
డోలా సిల్క్ లో ఇన్స్టాగ్రామ్ లో లేటెస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అండి.
హుహు. హ్మ్.
స్టాక్ మాత్రం చాలా లిమిటెడ్ గా ఉందండి మా దగ్గర.
ఓకే.
సో చూడండి ఎంత క్లాస్ ఉంది.
శారీ మొత్తం వీవింగ్ వస్తుంది లైన్స్‌తో.
యాక్చువల్లీ మీరు ఎక్కడైనా కనుక్కోండి, ఐదు వందల యాభై రూపాయలు తక్కువ ఎక్కడ రావండి ఇలాంటి ఐటమ్, మంచి క్లాస్ ఐటమ్.
ఓకే.
మనం ఇప్పుడు ఇచ్చేది స్పెషల్ రేట్ మేడం.
హ్మ్.
ఏ శారీని తీసుకున్నాం కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు madam, only four fifty madam.
Four fifty only. Okay. బావుందండి. design చాలా డిఫరెంట్‌గా ఉంది. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వీటిలో కలర్స్ కూడా వస్తాయండి.
హుహు.
ఒకసారి మీకు ప్రతి శారీ క్లియర్ కట్ గా చూపిస్తాను, ఎందుకంటే ఇవి షేడింగ్ లో ఉన్నాయి కదా టూ త్రీ కలర్స్.
అవును.
ఇప్పుడు చూడండి మీకు ఇంత ఈజీగా కనిపిస్తాయో.
హ్మ్. అర్థమవుతుంది.
Second colour,
హ్మ్.
third colour, fourth colour, total six colour చూసుకోండి.
ఓకే.
ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా అలా సెట్ సెట్ గా మొత్తం వేసుకుంటా అని చెప్తే నాలుగు వందలకి ఇచ్చేస్తాం మేడం.
హుహు.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ప్యూర్ డోలా సిల్క్ అండి.
హుహు.
ప్యూర్ డోలా సిల్క్ లో బాందిని శారీ వచ్చి కలంకారీ బార్డర్, చాలా స- విచిత్రంగా ఉంది శారీస్.
ఓకే.
అసలు క్లాత్ చూడండి ఎంత మెత్తగా ఉంటుందంటే ఇవన్నీ ఏడు వందల యాభై రూపాయల క్వాలిటీలు అండి.
హ్మ్.
ఇవి కూడా మనం స్పెషల్ రేట్ ఇస్తాం మేడం.
ఓకే.
ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం three ninety nine madam.
హుహు. Three ninety nine only.
Only three ninety nine.
Okay.
ఇది వచ్చి బ్లౌజ్ మేడం.
హ్మ్.
వీటిలో ఓన్లీ సిక్స్ కలర్స్ వస్తాయి.
Six colours.
Yes madam.
Okay.
ఒక్కసారి ఇవి కూడా మీకు క్లియర్ కట్ గా చూపిస్తాం, ఎందుకంటే ఈజీగా సెలెక్షన్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఏ కలర్ కావాలనేది, వంకాయ కావాలి కలరా, బెండకాయ కలర్ కావాలా, అన్ని రెడీగా ఉన్నాయి.
<chuckles> హ్మ్. హుహు.
చూడండి ఎంత బాగున్నాయి అసలు.
బావుంది.
కొత్త design ఉంది, కొత్త మోడల్ ఉంది.
హ్మ్.
రేట్ కూడా అసలు చాలా చాలా తక్కువ అండి అసలు.
చాలా రీజనబుల్ కాస్ట్‌లో వస్తున్నాయండి. Only three ninety nine.
Three ninety nine. ఇలా Set set గా తీసుకుంటే త్రీ సిక్స్టీ ఫైవ్ కి ఇచ్చేస్తాం మేడం.
Okay. ఓకే. అంటే single sari cost.
Single carry was three ninety nine, set set కి త్రీ సిక్స్టీ ఫైవ్ ఒక్కసారి వచ్చి.
Okay. హ్మ్. హ్మ్. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
నెక్స్ట్ ఇవన్నీ కంచి పట్టులో సూపర్ ఐటమ్ వచ్చినాయి మేడం.
ఓకే.
మా ఇవన్నీ యాక్చువల్ రేంజ్ వచ్చి మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు పై రేంజ్ అండి.
ఓకే.
ఈ ఏంటంటే లైట్ గా చాలా మైనర్ గా ఏదైనా చాలా వీవింగ్ మిస్టేక్ వస్తుంది, సూక్ష్మ రూపాలు అంటారండి, చాలా మైనర్.
హుహు. హ్మ్. హ్మ్.
అందువలన మనం ఇచ్చేది స్పెషల్. ఇది వచ్చి బ్లౌజ్ మేడం,
ఓకే.
ఇది వచ్చి పళ్ళు మేడం.
బ్లౌజు. ఇది పల్లు. ఓకే. టోటల్ శారీ లుక్.
శారీలో చాలా బాగుంటుందండి.
హ్మ్.
ఇలా మనం ఇలా స్మాల్ ఏమైనా ఇప్పుడు చూడండి, ఈ శారీ కంటే అస్సలు ఏమీ లేదండి.
హ్మ్.
నైంటీ పర్సెంట్ శారీస్కి లావు, టెన్ పర్సెంట్ కోసం ఈ మాట అనాల్సి వస్తుంది మాకు, లేకపోతే అసలు ఏది ప్రాబ్లం లేదండి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం థర్టీన్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం madam.
హ్మ్. Thirteen ninety nine rupees.
పదమూడు వందల తొంభై తొమ్మిది మేడం.
ఓకే.
ఇప్పుడు వీటిలో మీకు colour selection, design selection clear cut గా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ప్రతిదీ
హ్మ్.
చూడండి ఎంత క్లాస్ గా ఉంటాయో
హ్మ్.
చూడండి.
Okay. Only thirteen ninety nine rupees అండి. వీటిలో మనకి డిజైన్స్ డిఫరెన్స్ ఉన్నాయి. కలర్స్ డిఫరెన్స్, అలాగే డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి.
చాలా మైనర్ అంటే చాలా మైనర్ అండి, అసలు మీరు కనిపెట్టలేరు.
హ్మ్.
చూడండి ఎంత హై క్వాలిటీయో.
హ్మ్.
ఒక హండ్రెడ్ డిజైన్స్ రెడీగా ఉంటాయండి.
ఓకే.
ఇది వచ్చింది కదా,
బాగున్నాయండి శారీస్ అన్ని చాలా బాగున్నాయి. అసలు కలర్స్ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. మ్యారేజ్ సీజన్ లో చాలా బాగా ఉపయోగపడతాయండి మనకి. రీజనబుల్ కాస్ట్ లో కూడా వస్తున్నాయి. Only thirteen ninety nine.
అసలు అసలు క్లాత్ చూస్తే మీకు ఖచ్చితంగా చెప్తున్నాను, రెండు వేలు అయిన తక్కువ దొరికితే గ్యారంటీ అండి నాది. ఇవి మూడు కోములు అంటారండి. మూడు కోములు షైనింగ్ వేరేగా ఉంటాయి, లుకింగ్ వేరే.
అవును.
పళ్ళు చూడండి ఒక్కసారి, చాలా రిచ్ అండి, చాలా రిచ్.
ఈ పళ్ళు. ఓకే.
ఇంత హై క్వాలిటీ మీకు ఎక్కడ రావండి ఇంత తక్కువ రేట్లో, గ్యారంటీగా ఇస్తానండి మేము. మీరు ఒకసారి మా షాప్ విజిట్ చేస్తే క్వాలిటీ పరంగా రెండు వేల ఐదు వందలు తక్కువ ఎక్కడ రాదండి.
ఓకే.
చాలా మంది అది కూడా నమ్మారండి మా షాప్ క్వాలిటీ చూసి. బయట మూడు వేలు వచ్చాం మేము, మోసపోయాం మీ షాప్ క్వాలిటీ చూసి, ఇంత మంచి క్వాలిటీ ఎక్కడ రాదని చెప్తారండి.
ఓకే.
చాలా క్లాస్ కలర్.
ఓకే. ఈ శారీ చూడండి చాలా బాగుంది, లైట్ కలర్.
ఇన్ని కలర్స్ మీకు ఎక్కడ దొరకవండి. హండ్రెడ్ కలర్స్ పైన ఉంటాయండి మన దగ్గర.
ఓకే. ఇంకా షాప్ని విజిట్ చేస్తే మీరు ఇంకా కలెక్షన్ అయితే చూసుకోవచ్చండి. మనం వీడియోలో కొంచెమే షేర్ చేస్తున్నాము.
లైట్ చార్ట్ ఇది కూడా చాలా బాగుంది అసలు. పేస్టల్ షేడ్
అవును, బాగుంది కలర్ కూడా. ఓకే,
సూపర్ కలెక్షన్.
బాగుంది శారీ.
మాక్సిమం చూడండి కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చినాయండి. ఇప్పుడు అందరూ కాంట్రాస్ట్ బార్డర్స్ అనేది బాగా అడుగుతాను మేడం.
అవును,
చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి.
బాగుంది కలర్ కూడా. ఇది చాలా రేర్ కలర్ అని చెప్పొచ్చు. బాగుంది సార్.
స్మాల్ ఏదైనా మిస్టేక్ వస్తే చాలా మైనర్ అండి అసలు, మీరు చెప్తుందా చాలా మైనర్ అండి అసలు.
ఇది డిఫరెంట్ గా ఉంది ఇది.
చూడండి ఎంత క్లాస్ ఉన్నాయో అసలు, ఒక్కటిని కూడా మీరు మిస్ చేయలేరండి అసలు.
అవును.
అమ్ముకునే వాళ్ళకంటే ఈ ఐటమ్ చాలా చాలా గుడ్ లుకింగ్ ఉంటుందండి. చూడండి అసలు
బాగుంది, మంచి క్వాలిటీ ఉన్నాయండి శారీస్ అయితే.
క్వాలిటీ మాత్రం చాలా హై క్వాలిటీ, చాలా లైట్ వెయిట్ అండి ఇది.
బాగుంది.
చూడండి అసలు అంటే ఒక hundred saris to two hundred sari రెడీగా ఉంటాయండి.
ఓకే.
బల్క్ క్వాంటిటీ, ఎంత బల్క్ క్వాంటిటీ కావాలని సప్లై చేస్తామండి. కస్టమర్ కోరిక మీద ఇది కూడా బాగా చూపిస్తాను అనమాట. ఏ శారీ తీసుకుని మేడం, కేవలం అంటే కేవలం thirteen ninety nine madam.